శెట్టిపల్లి భూములకు త్వరలోనే పరిష్కారం చూపుతామని, రైతులు అధైర్యపడవద్దని తిరుపతి పట్టణాభివృద్ధి సంస్థ చైర్మన్ డాలర్స్ దివాకర్ రెడ్డి హామీ ఇచ్చారు. శెట్టిపల్లి భూముల రైతులకు, ఫ్లాట్స్ కొనుగోలుదారులకు న్యాయం చేయాలంటూ వామపక్ష పార్టీల ఆధ్వర్యంలో సోమవారం తుడా కార్యాలయం ఎదుట నిరసన తెలియజేశారు. విషయం తెలుసుకున్న తుడా చైర్మన్ డాలర్స్ దివాకర్ రెడ్డి వెంటనే అక్కడికి చేరుకుని వారితో చర్చించారు. తాను తుడా చైర్మన్గా బాధ్యతలు చేపట్టిన వెంటనే శెట్టిపల్లి భూముల్లో పర్యటించడం జరిగిందని, సమస్యను పూర్తిగా తెలుసుకున్నానని తెలియజేశారు. అయితే ప్రస్తుతం శెట్టిపల్లి భూములు కార్పొరేషన్ ఆధ్వర్యంలో ఉన్నాయని, ఇంకనూ తుడాకు బదిలీ కాలేదని తెలియజేశారు. త్వరలో జరుగు రాష్ట్ర కేబినెట్ మీటింగ్లో శెట్టిపల్లి భూముల వ్యవహారాన్ని చర్చించి భూములు తుడాకు బదిలీ అయ్యే విధంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నిర్ణయం తీసుకుంటారని పేర్కొన్నారు. తుడాకు బదిలీ అయిన వెంటనే రైతులకు అధికారుల సమక్షంలో సమస్యను పూర్తిగా పరిష్కరించే విధంగా చర్యలు చేపడతామని హామీ ఇచ్చారు. తుడా చైర్మన్ హామీతో నిరసనకారులు తమ నిరసనను విరమించారు. నిజాయితీపరుడు, ఇచ్చిన మాట తప్పని వ్యక్తిగా పేరొందిన డాలర్స్ దివాకర్ రెడ్డి శెట్టిపల్లి భూముల సమస్యను పరిష్కరిస్తారన్న నమ్మకం తమకు ఉందని సిపిఐ నాయకులు అన్నారు. శెట్టిపల్లి భూముల పరిష్కారం కోసం చొరవ చూపుతున్న తుడా చైర్మన్ డాలర్స్ దివాకర్ రెడ్డికి కృతజ్ఞతలు తెలియజేశారు.
వాస్తవం. నేను చెప్తున్నదంటే, నేను అంటున్నదంటే మాకు అలాట్ చేసేటప్పుడు మీరు చేయండి, వర్క్ అన్నా చేయాలి కదా.
ఈ క్యాబినెట్లో పెడతారు ఫైల్. అలా కాదనా, అది కాదు. ఇప్పుడు వర్క్ చేయాలంటే నా జోబులో పెట్టేసేది కాదు వర్క్, ప్రభుత్వం డిపార్ట్మెంట్ ఇది.
అవునవును, అది వాస్తవం, వాస్తవం.
వాళ్ళు ఈ మారి ల్యాండ్ టుడాకి ఇచ్చేస్తామని చెప్పి అఫీషియల్గా ఇస్తే అప్పుడు టుడా వర్క్ చేస్తారు దానిపైన.
ఓకే,
నువ్వు వర్క్ చేస్తావు, రేపు టుడా ఫైల్ ఇయ్యరు, అప్పుడు ఏం చేయాలా?
అదేలే.
అవుతా ఇప్పుడు సంవత్సరాలు ఉన్నారు, మీరు కొంచెం ఓపిక ఉండండి.
చాలా క్యాబినెట్ మీటింగ్లు పెడతామన్నారు సార్. సార్, ఇప్పటికి చాలా క్యాబినెట్ మీటింగ్లు అయిపోయాయి సార్. సార్, చాలా క్యాబినెట్ మీటింగ్లు పెడతామన్నారు సార్, ఇప్పటికి పెట్టలేదు సార్.
ఇన్ని రోజులు ఉన్నారు కదా, ఈసారి క్యాబినెట్లో పెట్టించేసి చేయిస్తాం.
సార్, వచ్చినప్పటి నుంచి అలా చెప్తున్నారే ఉన్నారు సార్. వచ్చినప్పటి నుంచి క్యాబినెట్ మీటింగ్ పెడతానే ఉన్నారు, అంటానే ఉన్నారు సార్.
ఇన్ని సంవత్సరాలు కదా, ఇంకొక 2 రోజులు ఉన్నా అయిపోతుంది, కంప్లీట్ చేసేస్తాం.
సార్, వచ్చినప్పటి నుంచి అంటూనే ఉన్నారు సార్, క్యాబినెట్ మీటింగ్లు పెడతాం పెడతామన్నారు.
సరే సరే మిత్రులారా, ఇప్పుడు చైర్మన్ గారు చెప్పేది ప్రాక్టికల్ సమస్య చెప్తున్నారు, మనం చెప్పేది మన బాధను మనం చెప్తున్నాం. నేను అనేది ఏంటంటే, ఈ రోజు ఏదో కాస్త మనం ఎమ్మెల్యేని కాదని, అటు కలెక్టర్ని కాదని, ఇట్లా ఎవరిని కాదని చైర్మన్ గారి దగ్గరికి ఎందుకు వచ్చాము? వాస్తవంగా ఈ రోజు గవర్నమెంట్ లో కాస్త కొంత ఇన్ఫ్లుయెన్స్ ఉందంటే చైర్మన్ గారికి. ఎందుకంటే తుడాకి ఆయన టీటీడీకి ఇద్దరు రెండింటికి ఆయనే ఉన్నారు. రెండో విషయం ఏంటంటే, కాస్త చేయగలిగిన సామర్థ్యం యూత్ గా ఉండి ఈరోజు ఫాస్ట్ గా వెళ్తున్నారు. మేము కోరేది కూడా ఏంటంటే, ఖచ్చితంగా.